అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతు. సోదర సోదరిమణులారా, చరిత్రలో జరిగినటువంటి ఈ ఒక సంఘటన గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఖలీఫా ఉమర్ రజియల్లాహు తాలా వారు జెరూసలేంని జయించినప్పుడు, అంటే బైజాంటీన్ సామ్రాజ్యం నుంచి జెరూసలేంని విడిపించినప్పుడు జరిగినటువంటి ఈ సంఘటన ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. అది క్రీస్తు శకం 635లో పవిత్ర జెరూసలేం నగరాన్ని బైజాంటీన్ సామ్రాజ్యం నుంచి విడిపించినప్పుడు అక్కడి ప్రజలు ప్రాణాలు, ఆస్తులు, మాన మర్యాదలు సురక్షితంగా ఉంటాయని, ఎవరికి ఎలాంటి నష్టం జరగదని ఖలీఫా ఉమర్ రదియల్లాహు తాలాను వారు నగరంలో ప్రకటన చేశారు. యుద్ధంలోనూ ఉమర్ రదియల్లాహు తాలాను వారు చూపించినటువంటి మంచితనానికి ముగ్ధుడైనటువంటి అక్కడి చర్చి పెద్ద తన పవిత్ర చర్చిలో నమాజ్ చేసుకోవాలని ఉమర్ రదియల్లాహు తాలాను వారిని ఆహ్వానించాడు. అందుకు ఉమర్ రదియల్లాహు తాలాను వారు నిరాకరిస్తూ, ఇప్పుడు నేను మీ ఆహ్వానాన్ని అంగీకరించి ఇక్కడ నమాజ్ చేస్తే తరువాతి తరాల్లో ముస్లింలు ఈ చర్చిని మసీదుగా మార్చుకోవచ్చు అని చెప్పి చర్చి గేటు వెలుపల నమాజ్ చేశారు. ఉమర్ రదియల్లాహు తాలాన్ వారు నమాజ్ చేసిన ఆ మరో ప్రదేశంలో నేడు మసీదు కూడా ఉంది.